శ్రీ సంజీవ దేవ్ ఆత్మకథ తుమ్మపూడి డెబ్భై నలభై ఎనిమిదవ భాగం నలభై ఎనిమిదవ భాగం ఇరవై ఆరు పది ఇరవై ఐదు. స్మృతి బింబాలైపోయింది. గతంలోకి అని మూడవ భాగంలో ప్రవేశిస్తున్నాం. అందులో ఒకటి, తనకు తాను తనను తాను తెలుసుకోవటం ఇతరులను తెలుసుకునే దానికంటే ఎక్కువ కష్టమట అని ఆంశిక అది ఆంశ అంశిక సత్యమే కానీ సమగ్ర సత్యం కాదు. అంటే సగం. అసలు తెలుసుకోవటం అనే పని సులభమైంది కాదు. తెలుసుకోవటం అనేది కష్టమైన పని అయినప్పుడు ఎవరిని గురించి తెలుసుకోవటమైనా సులభం కాదు. కొన్ని విషయాల్లో ఇతరుల గురించి తెలుసుకోవటం కష్టం, తనను గురించి తెలుసుకోవటం సులభం సులభం. మరికొన్ని విషయాలు తనను గురించి తెలుసుకోవటం కష్టం, ఇతరుల గురించి తెలుసుకోవటం సులభం. అందువల్ల రెంటిలోనూ కష్టం ఉంది, రెంటిలోనూ సౌలభ్యం ఉంది. ఇతరులలోని లోపాలు తెలుసుకోవటం సులభం, తనలోని లోపాలు తెలుసుకోవటం కష్టం. గతంలోకి అనేది నా స్వీయ చరిత్రలో మూడవ భాగం. మొదటి భాగం తెగిన జ్ఞాపకాలు, రెండవది స్మృతి బింబాలు. ఇవన్నీ కూడా ఆంధ్రజ్యోతి దినపత్రికలో ధారావాహికంగా వచ్చినవి. తెగిన జ్ఞాపకాల్లో బాల్య యౌవన జీవితం, స్మృతి బింబాలు తర్వాతి జీవితం కనపడతాయి. జీవితపు ఘటనా విశేషాలు తోడు ఆలోచన స్రవంతి కూడా అవసరమైన చోట ప్రవహిస్తూ వచ్చింది. వాటి రెండు తెగిన జ్ఞాపకాల్లో ఉన్నన్ని ఘటనా విశేషాలు స్మృతి బింబాలలో ఉండవు. దానిలో సమీక్షాత్మక ఆలోచన ప్రధానం. తిరిగి గతంలో ఘటనా విశేషాలు కనపడతాయి. వీటికి తోడు వివిధాలైన ఆలోచన, అనుభూతి స్రవంతులు ఇందులో ప్రవహిస్తూ ఎందరో కొత్త మిత్రుడు, పురాతన మిత్రుడు, సగం ఎరిగిన పరిచితుడు, అసలు ఎరగని అపరిచితులు, పురుషులు, స్త్రీలు, పిల్లలు, ఈ విధంగా ఎందరెందరో ఇందులో ప్రత్యక్షము. వారి చిత్రమైన భావాలు, విచిత్రమైన స్వభావాలు, సహజ వర్తనలు, అసహజ వర్తనలు ఎన్నో దర్శనమిస్తాయి. ఇందులో విద్యావంతులైన నాగరిక ప్రజలతో మాత్రమే కాక అనాగరికులు అనబడే వారిలో ఆటవికులతో కూడా నాకు సంబంధాలు ఉండటం వల్ల అటువంటి వారంతా కూడా ఇందులో తెరలోంచి బయటకు వస్తా, తెర వెడలి అన్నాడు. స్వీయ చరిత్ర అంటే నిజానికి తన సొంత కథ అయినా ఎందరి కథలు కూడా స్వీయ చరిత్రలో ప్రత్యక్షమవుతాయి. మనిషి వైయక్తిక జీవిగా మాత్రమే జీవించలేడు, తాను సమాజంలో జీవిస్తాడు కనుక తన స్వీయ చరిత్ర అంటే అందులో తన తోటి సామాజిక జీవిత జీవుల కథలు కూడా. స్వీయ చరిత్ర రాసుకునే సమయాన తన జీవితంలోని దేన్ని వదలకూడదు, అన్నిటినీ వ్రాసుకోవాలనే ప్రలోభకు లోనవుతాడు మనిషి. ఈ ప్రలోభనం నుండి బయట పడకపోతే ఆ వ్యక్తి రచించిన స్వీయ చరిత్ర ఒక హోల్డాల్ అంటే బట్టలు వేసుకునేటువంటి పరుపు లాంటిదిగా అవుతుంది. దేన్ని వ్రాయాలా అని నిర్ణయించటం కంటే దేని వ్రాయకుండా వదిలేయ అది నిర్ణయించడం చాలా. రాసేవి తక్కువ, వ్రాయకుండా వదిలేవి ఎక్కువ ఉన్నప్పుడే రచన, ప్రత్యేకించి స్వీయ చరిత్ర రక్తికుడు. దీని అర్థం ప్రముఖమైన ఉన్నత స్థాయికి చెందినటువంటి విషయాలు మాత్రమే వ్రాసి అప్రముఖ విషయాలను, నిమ్న స్థాయి విషయాలను ఎంతో ప్రముఖంగా ఆకర్షణీయంగా ఉంటాయి. గొప్పవారిని మాత్రమే గురించి వ్రాసి కొద్ది వారిని వదిలేస్తే అటువంటి స్వీయ చరిత్ర మానవతకు దూరమై మనిషిలోని మనుష్యత్వాన్ని భంగం కలిగిస్తూ అది ఉన్నత స్థాయికి చెందిన స్వీయ చరిత్ర అనిపించుకో. గతంలోకి సాధ్యమైనంత వరకు జీవితపు యథార్థాన్ని చిత్రించ ప్రయత్నించ. ఇప్పుడు రాసేదా చెప్పేదా ప్రతి ప్రయత్నము సఫలం కాకపోవటం కూడా ఉంటుంది. ఆ విధంగా ఎక్కడైనా యథార్థాలు దారినా కూడా జారినా అందులో యథార్థాలు కానివి ప్రవేశించలే. అసత్యాలు చొరబడిన స్వీయ చరిత్ర నటన మాత్రమే. స్వీయ కానీ స్వీయ చరిత్ర కాదు. తనలోని గుణదోషాలు రెంటికి దాయక బయల్పడపరిచేది అది ఉన్నత శ్రేణికి చెందిన స్వీయ చరిత్ర అవుతుంది. పంతొమ్మిది యాభై తొమ్మిదితో ఆరంభమైన గతంలో అరవై ఐదుతో అంతమవుతుంది. తర్వాత జీవితాన్ని వ్రాయమని అభిలాష కనపరిచేవారు అప్పుడప్పుడు తగులుతూనే ఉన్నారు. వారికి అవునని కానీ కాదని కానీ సమాధానం చెప్పలేకపో. కారణం, అరవై తర్వాత నా జీవితంలో ఘటనా వైచిత్రి తక్కువ, ఆలోచన జీవితం, అనుభూతి జీవితం, రచనా జీవితం, ఉపన్యాస జీవితం తక్కువ. అటువంటప్పుడు స్వీయ చరిత్ర రచన నీరసంగా ఎండుగా డ్రై అంటారు తెగిన జ్ఞాపకాలు బాగున్నాయా, స్మృతిబింబాలు బాగున్నాయా, లేక గతంలోకి బాగున్నదా అని అడుగుతారు కొంత. అందరికీ అన్నీ నచ్చకవచ్చు, నచ్చకపో, ఆశ్చర్యమేం లేదు అని సంజీవదేవ్ సంతకం పెట్టారు. హైదరాబాద్ యాత్ర రెండు. రెండవ రోజు కృష్ణమూర్తి గారు విజయవాడ వెళ్ళారు. జనవరి పదిహేనవ తేదీ కుటుంబం అంతా హైదరాబాద్ పోవటానికి నిర్ణయించాం. పదిహేనవ తేదీనే సామానంతా సర్దేశాం. మేనల్లుడు సుధాస్వరూప్ హైదరాబాదు బేగంపేట పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాడు కనుక ఆయన్ను కూడా హైదరాబాద్ తీసుకుపోవాలి. సోదరి భారతి భూపాల్ తిరిగి గుంటూరు వెళ్ళిపోదు. నేనింతవరకు హైదరాబాద్ చూడలేదంటే చాలామందికి ఆశ్చర్యం. జనవరి పదిహేనవ తేదీ ఉదయం భోజనం తరువాత భోపాల్ గారు భూపాల్ గారు మమ్మల్ని అందరినీ కారులో విజయవాడ తీసుకువెళ్ళి మధ్యాహ్నం పన్నెండున్నర బస్సులో ఎక్కించి వెళ్ళా. నేను, సులోచన, సుధాస్వరూప్, గోగే జోగేంద్ర, మహేంద్ర మొత్తం సామాను కాక ఐదుగురు శాల్తీ. చలికాలపు హాయి అయిన ఎండగుండా నీలాకాశం అక్కడక్కడ తెల్లని దూది మబ్బులు తిరుగుతుండగా, దూరపు ధూమ్రవర్ణ పర్వతాలు కనిపిస్తుండగా బస్సు ప్రయాణం ఆనందంగా ఉంది. పందిగామ ప్రాంతంలో బస్సు పోతుంటే ఈ ప్రాంతాల్లో పెరిగిన చిన్ననాటి తెగిన జ్ఞాపకాలు ప్రత్యక్షమై. విజయవాడ నుంచి జగ్గయ్యపేట వరకు నాకు పరిచిత ప్రదేశం. అక్కడ నుంచి హైదరాబాద్ వరకు అపరిచితం. ఇంతవరకు తెలంగాణ గ్రామాలను, పొలాలను, వ్యవసాయాలను చూడ చూసే అవకాశం ఇప్పుడే ఏర్పడి తెలంగాణ పల్లెలోని చిత్రమైన ఇళ్ళు, వాకిళ్ళు, వాసవేష భాషలు నన్ను సంతోషపెట్టి. ఎక్కువగా వడ్లు పండే మాగాణి భూములే కానీ అంతా రాతి ప్రదేశం. పొలాలలో చుట్టూ అన్ని కొండలు, గుట్టలు, పెద్ద పెద్ద బండలు, బ్రహ్మాండమైన చట్టులు. ఆ రాతి చట్టుల మీదనే తెలంగాణ రైతులు తమ వరి కళ్ళాలు వేసుకుంటున్నారు. ఇక్కడి ప్రకృతి దృశ్యాలన్నీ చిత్రాలలోని ప్రకృతి దృశ్యాల్లాగానే కనిపించి వీటన్నిటినీ సులోచన మేనల్లుడికి ఇద్దరు అబ్బాయిలకు చూపుతూ వాళ్ళ చేత బాగున్నాయని అనిపించసాగి. ఆనందాన్ని ఒంటరిగా అనుభవించడం ఒక విధమైన రసానుభూతి. దాన్ని సన్నిహితులతో, ఆత్మీయులతో పంచుకొని అనుభవించడంలో మరో విధమైన రసానుభూతి కలుగు. తోటి ప్రయాణికులు కొందరు నిద్రిస్తున్నారు, కొందరు వచ్చే నిద్ర ఆపుకొని కిటికీల నుంచి బయటికి చూస్తున్నారు, ఇంకొందరు ఏవో వ్యాపారాన్ని గురించి ముచ్చటించుకుంటున్నారు, కొందరు స్త్రీలు చీరల గురించి, నగల గురించి.
బస్సులోని ప్రయాణికులంతా సంతోషంగా కనపడుతున్నారో లేదో నాకు కనిపించని ముఖాలన్నింటినీ చూశా. అందరూ సంతోషంగానే ఉన్నారు. కానీ వారిలో ఒక మధ్య వయస్కుడైన పెద్ద మనిషి ఏదో దిగులుగా ఉన్నట్టు కనిపించింది. ఆయన దిగులు కారణం ఏమై ఉంటుందా అని ఆలోచించి ఆయన అడిగి తెలుసుకుంటోంది. తెలుసుకోనే విధం ఎలా? ఆయన్ను ఏమని అడగను? అసలు ఆయన విచారంలో ఉంటే నాకెందుకు, లేకపోతే అయినా మనస్సు ఆగలేదు. ఆయన కదిలించిన యథార్థం తెలుసుకోవాలనుకున్న. సూర్యాపేటలో బస్సు ఆగింది. ఆయన దిగి అటు ఇటు చూస్తున్నాడు. దగ్గరకు వెళ్ళి నిల్చొని ఆయన నా వైపు చూసినప్పుడల్లా ఆయన ముఖాన్ని పరిశీలించాను. ఆయన నా వైపు ఎక్కువగా చూడక చుట్టుపట్లే చూస్తున్నాడు. ఆయన ఆయన మనసు ఆనందంగా లేదని అయిపోయి అర్థం. నా వైపు చూసి మీ దేవురు ఎక్కడికి పోతున్నారని అడిగా. నా జవాబు విన్న తర్వాత ఆయన విచారాన్ని ఇంకొంచెం ఎక్కువ చేసి చెప్పా. పాత మిత్రులతో సమావేశం మూడు. తన పదహారేళ్ల కుమారుడు మూడు రోజుల నుంచి కనపడకుండా పోయాడు. ఇంటిలో అలిగి హైదరాబాద్ బస్సు ఎక్కినట్టు జాడ తెలిసిందని ఆయన్ను వెతకటానికి తాను బయలుదేరాడు. మరొక బంధువుని తోడు తీసుకొని అందుకు మధ్యలో ఎక్కడా దిగడు, వెళితే హైదరాబాద్ ఎకాఎకి వెళ్ళి ఉంటాడు, అక్కడే వెతకండి అని. ఆయన విచారానికి కారణం తెలుసుకున్న తర్వాత నా మనస్సు కుదట పడి. చలికాలపు సూర్యుడు వేగంగా పశ్చిమ క్షితిజానికి దిగజారిపోతాడు. మా బస్సు సూర్యుడి కంటే వేగంగా పశ్చిమంగానే పరిగెత్తుతుంది. మెట్టచేల నిండా ఆముదపు చెట్లు, ఎర్రని మొగ్గ మెద మొదళ్ళు, ముదురు ఆకుపచ్చ ఆకులు చూడటానికి రమ్యంగా ఉన్నాయి. నల్గొండ జిల్లాలో ఆముదాల పంట ఎక్కువ. ఆముదాల చెట్లను చూసి అవి ఏం చెట్లు అని అడిగితే సులోచన కానీ మేనల్లుడికి కానీ తెలియలే. నాలుగేళ్ల క్రితం జోగేంద్రుడు కానీ రెండు సంవత్సరాల మహేంద్ర కానీ ఏం తెలుసు? ప్రశ్న అర్థం చేసుకోకుండా జవాబు చెప్పగల పెద్దలుంటారు. కొందరు చదువుకున్న వాళ్ళలు. ఇందుకు కారణం చెవుడైనా అయి ఉండాలి, లేక పరాకై. బస్సు వేగంగా పోతోంది. పడమర తూర్పు కొండలు సూర్యాస్తమయమైంది. పశ్చిమాకాశమంతా రక్తవర్ణమైంది. కొండలోని సౌందర్య సాంధ్యరాగం మనోజ్ఞంగా ఉంది. నాలుగేళ్లు జోగేంద్ర ఆ పశ్చిమ నగరంలో రంగులు చూసి అన్నాడు, ఆవకాయ రంగని. అతనికి అన్నంతో ఆవకాయ ఇష్టం కదా. రాత్రి ఎనిమిది గంటలకు హైదరాబాద్ దిగా. హైదరాబాద్ నగరాన్ని నేను చూడకముందు ఎంతగా బాగుంటుందని ఊహించాను. చూసిన తర్వాత అంత బాగలేదని అనిపించింది.
హిమాయత్ నగర్ రోడ్డు కూడా బాగానే ఉంది. నవాబు పరిపాలన రోజులలో అంతకంటే బాగుండేదే. రెండవ రోజు ఉదయం పది గంటల ప్రాంతంలో భోజనం చేసి భగవాన్ దాసును కలుసుకోవటానికి ఆయన నివాసమైన అబీద్ మంజిల్కి వెళ్ళా. భగవాన్ దాసు ఎంత లేడు. ప్రమీల భగవాన్ దాస్ ఆప్యాయంగా ఆహ్వానించింది. ఆమె దగ్గర ఆంగ్ల కవిత్వం మీద మక్కువ. నేను కూర్చొని కవుల గురించి, వారి కవితా శిల్పాల గురించి, హైదరాబాద్ గురించి మాట్లాడా. ఆమెకు హైదరాబాద్ కంటే గుంటూరే బాగుందంది. భగవాన్ దాస్ గుంటూరులో కలెక్టర్ చేస్తున్న రోజులు తాను గుంటూరులో ఉన్న ఇంటిలో ఉన్న అనుభవాలు ఎంతో ఆసక్తిగా చెప్పి శ్రీమతి ప్రభ ఆధునిక కవిత్వం ఆధునిక చిత్రకళను పోలి ఉంది అని అనుకున్నాం. నేను మాట్లాడకుండానే పన్నెండు గంటల ప్రాంతంలో భగవాన్ దాస్ వచ్చాడు. నేను వస్తానన్న ప్రకారం వచ్చినందుకు సంతోషించాడు. వాళ్ళిద్దరూ భోజనం చేయబోతూ నన్ను కూడా భోజనం చేయమని చెప్పారు. అందువల్ల నా ముందు ఎన్నో పళ్ళ నుంచి వారు భోజనాలు ముగించుకు వచ్చారు. నేను ఏ రోజు హైదరాబాద్ వచ్చేది ప్రిన్సిపల్ విశ్వనాథ ముఖర్జీకి తెలియదు. అందువల్ల భగవాన్ దాస్ ఫోన్లో ముఖర్జీని పిలిచి ఫోన్ నా చేతికి ఆయన నేనున్నానని తెలియదు. ఎవరు మాట్లాడేది అంటాడే. నేను నవ్వుతూ నేనే అంట. పద్నాలుగు సంవత్సరాల నా గొంతు ఆయన ఎలా గుర్తుపట్టగలడు? ఆయనను కొంచెం విసిగించిన తర్వాత హైదరాబాదుకు సంజీవదేవి వచ్చి ఉన్నాడు తెలుసా? అందుకాయన సంతోషంతా ఎక్కడా ఇక్కడే అన్నారు. ఆయన వెంటనే గ్రహించాడు మాట్లాడుతుంది సంజీవదేవని. తాను ఇక్కడికి రావటమా లేను తన దగ్గరికి వెళ్ళటమా అని ప్రశ్నించాడు భగవాన్ దాస్. నేను కలిసి అక్కడికే వస్తున్నామని చెప్పాను. వెంటనే భగవాన్ దాస్ నేను కలిసి ప్రభుత్వపు ఫైన్ ఆర్ట్స్ కాలేజీకి వెళ్ళాం. ప్రిన్సిపాల్ ముఖర్జీ వచ్చి స్వాగతం చెప్పాడు. పద్నాలుగేళ్ల అనంతరం తిరిగి అక్కడ ఆ విధంగా కలుసుకున్నందుకు ఆనందాతిశయం వల్ల మా ఉభయుల కళ్ళ వెంట నీటి చుక్కలు రాగి. తర్వాత వస్తానని భగవాన్ దాస్ వెళ్ళిపోయాడు. ముఖర్జీ నేను కూర్చొని ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. ఇంటికి వెళదామని పదమన్నాడు. కాలేజీ వదిలిన తర్వాత పోవచ్చన్నాను. అనవసరం లేదు లెమ్మని వైస్ ప్రిన్సిపాల్ మసూద్ సాబ్కి పిలిచి కారు ఇక్కడే ఉందా అని అడిగాడు. ఆయన అవునంటూ తన కారు తీసుకొచ్చాడు. ముగ్గురం కారులో కూర్చున్నారు. ఇది చాలా చిన్న ప్రదేశం, చిన్న కారు, ఏనాటి మోడలో తెలియదు. అది వైస్ ప్రిన్సిపాల్ మసూద్ సాబ్ స్వయంగా నడిపితే కానీ నడు. మసూద్ సాబ్ ముందు సీటు మొత్తానికి సరిపోయాడు. నోటిలో జర్దా కలిపిన తాంబూలం.
కారు సాగింది. Principal Mukherjee, vice principal Masood Saab గురించి నాకు చెప్పారు. కారు చిన్నదే కానీ మోత పెద్ద. ఆ మోతలో ముఖర్జీ మాటలు నాకు కొన్ని వినిపిస్తున్నాయి కూడా. కారు హిమాయత్ నగర్లోని ముఖర్జీ ఇంటి దగ్గర ఆగింది. ముగ్గురం దిగిన తర్వాత మసూద్ సాబ్ దగ్గర సెలవు తీసుకుని నైజాం పద్ధతిలో రెండు చోతులు జోడి దోసిలి రూపంలో కూర్చి ఆదాబ్ ఆదాబ్ అన్నాడు.
అయ్యో
మూడవ రోజు భగవాన్ దాస్ ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి నన్ను సోమాజీగూడలోని రాజా త్రియంబక రాజ బహదూర్ మహల్కి తీసుకువెళ్ళాడు. వెళుతూ దారిలో రాజభవన్ వెళ్ళి గవర్నర్ భీమసేన్ సచార్తో ప్రదర్శన ప్రారంభోత్సవ విషయం మాట్లాడి వెళ్ళాం. అంతర్జాతీయ ఫోటోగ్రాఫులను జడ్జింగ్ చేయాల్సింది త్రియంబకరాజు గారికి మహల్లోనే. ఆనాటి జడ్జింగ్ నేను, భగవాన్ దాసు, రాజా త్రియంబకరాజ్ బహదూర్ ముగ్గురం జడ్జీలు. త్రియంబకరాజు గారి నివాసం చూడటం అదే మొదలైన ఆయన చూడటం అదే ప్రథమం కాదు. అనేక సార్లు ఆయన గుంటూరు కెమెరా క్లబ్కి వచ్చి ముగ్గురం కూర్చొని దేశ దేశాల వచ్చిన ఫోటోల జడ్జింగ్ ప్రారంభించాం. ముగ్గురిలో ఏ ఇద్దరికి నచ్చినా ఆ ఫోటోగ్రాఫ్ తీసుకునేట్టు, లేకపోతే తోసివేయి. ముగ్గురికి నచ్చితే ఇక చిక్కేలే. మధ్యాహ్నం ఒంటి గంట మా ఇంటికి త్రియంబకరాజు విలక్షణమైన నిండు విందిచ్చారు.
తండ్రి
అంతా మహారాష్ట్ర వంటకు సంబంధించిన తీపి పదార్థాలు, అవి కూడా ఎన్నో విధాలు.
నాయన తండ్రి తండ్రి
మొత్తం జడ్జింగ్ పూర్తయ్యే వరకు సాయంత్రం ఐదు.
అయ్యో
ఇక నన్ను భగవాన్ దాస్ నేనుండే చోట దించి వచ్చాడు. వీటి ప్రదర్శనానికి ఇరవై నాలుగవ తేదీ గవర్నర్ ప్రారంభిస్తారు. మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో సులోచన, నేను, పిల్లలు, పద్మావతి కలిసి మేనల్లుడు సుధాస్వరూపను వెంట పెట్టుకొని పే బేగంపేట పబ్లిక్ స్కూల్లో సెలవుల అనంతరం తిరిగి చేర్చి రావటానికి బయలుదేర. పబ్లిక్ స్కూల్లో చదువు ఎంత బాగుంటుందో తెలియదు కానీ పబ్లిక్ స్కూల్ మాత్రం చాలా బాగుంది. స్వరూపును అక్కడ దిగబెట్టి తిరిగి వస్తుంటే హృదయం కొంచెం బరువుగానే ఉంది. అతని ముఖంలో కూడా దాని ప్రతిబింబం కనిపించి, కానీ దాన్ని బయట కనపడకుండా కప్పివేయగల నేర్పదు. పిల్లల విద్య పిల్లల విద్య అనేది గొప్ప సమస్య. ప్రత్యేకించి మన దేశంలో విద్య అనేది పిల్లలకు ఒక నిబంధన. చదువుకోవడం అనేది ఒక ఇష్టం లేని కర్తవ్యం, కానీ ఒక మధురమైన స్వేచ్ఛాయుతమైన
సమోసా మొక్కజొన్న మొక్కజొన్న అయితే
వినోదం కాలేదు పిల్లలు. పాఠశాల అనేది వాళ్లకు ఆనందదాయకమైన క్రీడా నికేతనం కాక నేర్చుకునే జైలుగా, ఇంగ్లీషు విద్య మన గుమాస్తాలుగా చెయ్యటానికి మాత్రమే పనికొచ్చింది అనడం సంత సత్యం కాదు. నాలుగు, చిత్రకళపై చర్చ. మర్నాడు పగలు ఎటూ పోకుండా ఇంట్లోనే విశ్రాంతి. సాయంత్రం ప్రిన్సిపల్ ముఖర్జీ వచ్చి పబ్లిక్ గార్డెన్స్ తీసుకెళ్ళాడు.
నోరంతా
తూర్పు జర్మనీకి చెందిన కెత్ కోల్డ్విజ్ రచించిన చిత్రాల ప్రదర్శన అప్పటి కోఆపరేటివ్ మంత్రి అయిన మహీదీ నవాగ్ జంగ్ నవాజ్ జంగ్ తెరుస్తారు.
నోరంతా పుండు అసలు. చెక్కులు తిందాం అనుకుంటే మొక్కజొన్న పిల్లలు తిన్నా.
అక్కడ జర్మన్ డెమోక్రాటిక్ రిపబ్లిక్ వాణిజ్య ప్రతినిధి వర్గానికి
రెండు
తినేయండి, ఏం కాదు.
సాంస్కృతిక సలహాదారు డాక్టర్ క్రూజర్ను కలుసుకున్నా. అక్కడ ఇండో జర్మన్ సాంస్కృతిక సంబంధాల గురించి మాట్లాడుకుని తర్వాత ఆయన వాటి ప్రదర్శనాన్ని గురించి మంచి ఉపన్యాసం కూడా చేసి తూర్పు జర్మన్ చిత్రకారుని సృష్టించిన రేఖాచిత్రాలు, గ్రాఫిక్ చిత్రాలు చాలా శక్తిని ప్రదర్శించేవిగా ఉన్నాయి. ఒక విధమైన పురుషోచిత బలాన్ని ప్రదర్శిస్తాయి ఆ చిత్రం. స్త్రీ సృష్టించిన వాటిలో పురుషోచిత శక్తి ప్రదర్శించడం కావడం వ్యతిరేక తత్వాల మీది ప్రీతికి నిదర్శనం. ఈ ప్రదర్శనలో జగదీశ మిత్తల్ కనిపించి నన్ను పుస్తకాలు, చిత్రాల ప్రతులు ప్రదర్శనలోకి తీసుకెళ్ళారు. అక్కడ మంచి మంచి విలువైన కళాఖండాల పుస్తకాలున్నాయి. నేను ఇదివరలో చూడని ఎన్నో కళా గ్రంథాలు అక్కడ చూసి సంతోషపడ్డా.
మామయ్య కొడుకు బయటకు పెట్టారు. మామయ్య కొడుకు బయట పెట్టు స్నానం
జగదీష్ మిత్తల్, ఆయన భార్య కమలా మిత్తల్ యూపీ ప్రాంతం నుంచి వచ్చి హైదరాబాదులో స్థిరపడి ఉభయులు కళాకారులే. జగదీష్ మిత్తల్ కళా విషయాల మీద పత్రికలలో వ్రాస్తూ ఉంటారు. ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో కళా చరిత్ర ఉపన్యాసం. ఆ ప్రదర్శనలో ఇంకా కొందరు వ్యక్తులు పరిచయమయ్యారు.
ముందుకు పోకుండా లేవలేకపోతే
వాళ్ళంతా సాంస్కృతిక జీవి. ఆ సాయంత్రం ముఖర్జీ, నేను, ఇంకా ఆయన మిత్రులు కొందరు పబ్లిక్ గార్డెన్స్లో అటు ఇటు తిరిగి చీకటి పడ్డాక ఇంటికి వచ్చి ముఖర్జీ నన్ను ఇంటి దగ్గర దించి వెళ్ళాడు.
నువ్వు తాగుతా
అటు సులోచన, పద్మావతి పిల్లలు అబీద్ రోడ్డు వైపుకు వెళ్ళి షాపుల్లో తిరిగి నేను తిరిగి వచ్చే వరకు వచ్చి ఉన్నారు.
ఇది కూడా అక్కడ పెట్టు. అయ్యో.
హైదరాబాదులో నేను చూసిన నాతో కలిసే వ్యక్తులు కొంత ప్రత్యేక తత్వం కలిగినవాడు, కొంత లోతుదనం ఉన్నవాడు. ఆ రోజు మధ్యాహ్నం వరకు పరిచితులు కొందరు వచ్చి నాతో కొంతసేపు గడిపి వెళ్ళారు. వీళ్ళంతా దాదాపు కృష్ణా, గుంటూరు జిల్లా వాళ్ళు. హైదరాబాదు వచ్చి లాభించిన వాళ్ళున్నారు, నష్టపోయిన వాళ్ళు. సాయంత్రం బయలుదేరి ప్రిన్సిపల్ ముఖర్జీ ఇంటికి వెళ్ళా. బనారస్ నుంచి ఆయన అన్న కూడా వచ్చారు. ఆయన తన మాతృభాష అయిన బెంగాలీ కంటే హిందీ బాగా హిందీ బాగా మాట.
నేను నవ్వుతూ ఆయన అడిగాను, మీరు అవివాహితులా బ్రహ్మచారు? ఈ ప్రశ్నలోని అర్థం అన్నకు తమ్ముడికి కానీ సరిగా అర్థం కాక కొంచెం తెల్ల ముఖాలతో నా వైపు చూశారు. నేను విశదీకరించి, అవివాహితులంతా బ్రహ్మచారులు కాదు, పెళ్లి లేకుండా మరొక స్త్రీతో సంబంధం ఏర్పరచుకోవని ఉండదు. అటువంటి వాళ్ళు అవివాహితులే కానీ బ్రహ్మచారులు కాదు. వివాహం ఉన్నా లేకపోయినా ఏ స్త్రీతో స్వతంత్రిగా సొంత స్త్రీ కానీ పరాయి స్త్రీ కానీ సంబంధం లేకుండా ఉన్నవాడు బ్రహ్మచారి. ఆ తర్వాత ముఖర్జీ తన చిత్ర సంచయాన్ని నాకు చూపాడు. వీటన్నిటి నీటి రంగుల్లో వాష్ పద్ధతిలో వేసిన భావచిత్రాలు. భావచిత్రాలంటే భావ కవితలాంటి, భావం లేని చిత్ర భావం లేని కవితలు ఉంటాయా అంటే ఆ చిత్రాలు కావు, కవితలు కావు అనొచ్చు ఎవరైనా. నిజమే, భావచిత్రం అంటే ఆ చిత్రంలో మిగతా చిత్రాత్మక విషయాల కంటే భావం ప్రధానం. అలాగే రసరమ్యత, రహస్యమయత, సుదూర స్వప్న సౌందర్యం కనపడి వాటిలో రంగుల్లో తీవ్రత బదులు మార్దవత్వం కనపడి. ఒక ఒక చిత్రం పేరు ఇన్సెసెంట్ ఫినిషింగ్ ఫ్లించింగ్ అని, అంటే నిరంతరం వెనకాడటమే అని. దాదాపు చీకటి ప్రదేశంలో ఛాయామాత్రంగా ఒక ఆవు కనపడుతుంది. అది పాలు తీయనీయని తన్ను తీయ తన్నుతున్నట్టు. ఈ చిత్రం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. మరొక దాని పేరు టూలెట్, ఇంకొక దాని పేరు unison, returning home after the rain waterfall అని. ఈ విధంగా ఎన్నో అన్ని అన్నీ కూడా కవితామయంగా, కమనీయంగా, రూపబాహుళ్య భారా నుంచి విముక్తమై రసమయంగా గోచరి. ముఖర్జీ అడిగాడు, మీరు చిత్రించడం ప్రారంభించరాదా? మీరు చిత్రించే చిత్రాలు చాలా చిత్రిస్తే చిత్రాలు బాగా వస్తాయి. నేను అన్నాను, ఆ తరుణానికి ఇంకా ఆలస్యం ఉంది, బహుశా వచ్చే సంవత్సరం ఆ పని చెయ్యొచ్చు అన్న. ముఖర్జీ గంభీరంగా, నేను మీరే కాదు, నా దృష్టిలో మీ దృష్టిలో కూడా ఘనులనుకునే వాళ్ళంతా చూసి ఆనందించటానికి కూడా పనికి వస్తాయి. నా ఇంగ్లీష్ కవితలు కొన్నిటిని ఆయనకి చదివి వినిపించా. ఆయన తన్మయ భావంతో విన్నారు కళ్ళు మూసుకొని. నేనన్నాను, మీరు కళ్ళు మూసుకొని నా కవితలు విన్నారు, కళ్ళు మూతపడమనేది తన్మయ భావాన్ని సూచిస్తుంది కనుక మరి నేను కూడా తన్మయ భావంతో కళ్ళు మూసుకొని మీ చిత్రాలు చూస్తే బాగుండే. అందరం నవ్వుకొని నా కవితలు విని ముఖర్జీ అన్నాడు, ఏ అనుభూతిని నేను రంగుల్లో అభివ్యక్తపరచే ప్రయత్నం చేశాను, వాటినే మీరు పదాలు అభివ్యక్తపరచే ప్రయత్నం చేశారు. మీ కవితలు నా చిత్రాలు కలిసి ఒక సంపుటంగా ప్రకటిస్తే బాగుంటుంది. చాలా మంచి సూచనే, కానీ అటువంటి ప్రకటన కర్తలు పూనుకోవద్దు ఆ పనికి. ముఖర్జీ కొత్త విషయాలు చెప్పాడు. కేంద్ర ప్రభుత్వం తనను డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ఆర్ట్స్గా ఢిల్లీ రప్పించనున్నదట. రెండు మూడు నెలల్లో హైదరాబాద్ వదిలి ఢిల్లీ పోవాల్సి వస్తుంది. ఆ విషయం విని నాకు కొంచెం బాధ వేసింది. ఇటువంటి స్నేహితుడు దగ్గర లేకుండా దూరం వెళ్ళిపోతున్నాడు కదా. అయినా ఆ వెళ్ళటం అనేది ఆయన జీవితం ప్రగతికి లక్ష్యం కనుక నా బాధను సంతోషంగా మార్చా. ఆయన కూడా బయటికన్నాడు, మీలాంటి మిత్రులకు దూరంగా వెళుతున్నందు విచారంగా ఉంది. ఇంతలో ఆయన భార్య కూడా వచ్చి ఆ రాత్రి తమ ఇంట్లోనే భోంచేసి వెళ్ళమని కోరింది. భోజనానికి మరొక రోజు వస్తానని నేను లేచి వచ్చేసి. రేపు ఐదవ వ్యాసం చిత్రకళలో వాస్తవవాదం.